Sri Ramakrishna Prabha యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
జయరామకృష్ణ. నా పేరు నారాయణరావు. మార్పు రావాలి, మార్పు రావాలని అంటూ ఉంటారు అందరూ. అయితే మార్పు ఎలా రావాలి, ఎక్కడ రావాలి? మార్పు రావాల్సింది నిజానికి మనలోనే. మనలో మార్పు వచ్చిందంటే ఆటోమేటిక్గా మిగతా అన్ని చోట్ల కూడా మనం మార్పును చూడగలుగుతాం. చాలామంది తమకు దేశభక్తి ఉందని చెప్తూ ఉంటారు. అది మాటల వరకే పరిమితం ఉంటుంది. స్వామి వివేకానందజీ చాలా క్లియర్గా చెప్పేవారు, భారతదేశంలో ఉన్న దేశభక్తి మనది ఎలాంటి దేశభక్తి అంటే లిప్ పేట్రియాటిజం అని స్వామీజీ చెప్పేవారు. కేవలం మాటలకే పరిమితమైన దేశభక్తి. నిజానికి చేతల్లో చాలా తక్కువ ఉంటుంది. చేతల్లో దేశభక్తి చూపిస్తే ఆటోమేటిక్గా మార్పు కూడా సాధ్యమవుతుంది. ఒకసారి స్వామి వివేకానంద అమెరికా నుంచి తిరిగి వచ్చినప్పుడు ఒక మాట అన్నారు, భారతదేశం నుంచి బయటికి వెళ్ళొచ్చాక నాకు అనిపిస్తోంది, భారతదేశం నుంచి బయటికి వెళ్ళకముందు నేను దేశాన్ని అభిమానించాను, అయితే బయటికి వెళ్ళి వచ్చాక నాకు అనిపిస్తోంది భారతదేశం యొక్క దుమ్ము ధూళి, ఇక్కడ వీచే గాలి కూడా చాలా పవిత్రమైనని నాకు అనిపిస్తోంది. ఇప్పుడు దేశాన్ని ఆరాధించడం మొదలుపెట్టానని కూడా అన్నారు ఆయన. సో అంత స్పష్టత. దేశం నీకోసం ఏం చేసింది అనేది కాదు, దేశం కోసం నువ్వేం చేశావు అనేది తరచూ వింటూ ఉంటాం. చిన్నపిల్లలు వక్తృత్వ పోటీల్లో ఇలాంటి మాటలు చెప్తూ ఉంటారు, ప్రైజుల కోసం అలాంటివి చెప్తూ ఉంటారు. నిజానికి దేశం కోసం ఏదేదో చేసేయాలని చాలామందికి రకరకాలుగా ఉంటుంది. వాటికి పెద్ద పెద్ద ప్రణాళికలు అవసరం లేదు. చిన్న చిన్న పనుల్లో కూడా మనం మన దేశభక్తిని చాటుకోవచ్చు. ఉదాహరణకి swami ramatirtha జీవితంలో జరిగిన ఒక చిన్న సంఘటనని మనం పరిశీలిస్తే, swami ramatirtha జపాన్లో పర్యటించినప్పుడు ఒక సంఘటన జరిగింది. ఆయన రైల్లో ప్రయాణం చేస్తున్నారు. ఆ ప్రయాణ సమయంలో ఆయనకి ఆకలేసింది, పండ్లు తినాలనుకున్నారు. అయితే రైలు ఆగినప్పుడు స్టేషన్లో చూస్తే ఆ ప్లాట్ఫామ్ మీద ఎక్కడ పండ్లు దొరకలేదు. అలాగే ఇంకో రెండు మూడు స్టేషన్లు పోయినా ఎక్కడ ఆయనకు పండ్లు దొరకలేదు. ఇది గమనించాడు తోటి ప్రయాణికుడు, అతను జపాన్ జాతీయుడు. అది గమనించి నెక్స్ట్ రైలు ఆగిన దగ్గర ఏం చేశాడంటే చాలా వేగంగా వెళ్ళాడు. ప్లాట్ఫామ్ దగ్గర దొరకగానే అవి తీసుకొచ్చారు, పండ్లు తీసుకొచ్చి స్వామీజీకి ఇచ్చారు. swami ramatirtha డబ్బులు ఇవ్వబోయారు. అయితే ఆ డబ్బులు ఆయన నిరాకరించి ఒక మాట చెప్పారు. ఇది చాలా విలువైన మాట.
స్వామీజీ, ఈ పండ్లు మీకు ఇచ్చాను, నాకు డబ్బులు అక్కర్లేదు. ఎందుకంటే మీరు జపాన్ నుంచి బయటికి వెళ్ళాక అయ్యో జపాన్లో పండ్లు తిందామంటే ఆకలిస్తున్నప్పుడు పండ్లు తిందామంటే పండ్లే దొరకలేదు అనే ఒక ఒక మాట మీరు బయట చెప్పకూడదు. అందుకోసమే నేను వెళ్ళి ఆ పండ్లు తీసుకొచ్చి ఇచ్చాను. మీరు మా జపాన్కి వ్యతిరేకంగా అలా మీరు మాట్లాడొద్దనే ఉద్దేశంతో నేను పండ్లు తీసుకొచ్చి మీకు ఇచ్చాను అని చెప్పారు. అంటే నిజానికి చూడండి, దీంట్లో మనం గ్రహించాల్సిన ఒక చిన్న, తన దేశం గురించి ఎక్కడ ఎక్కడ నెగిటివ్గా చెప్ చెప్తారు అనే ఒక భావన ఆ కో ప్యాసింజర్ని ఆలోచింపజేసింది. అందుకే అతను వెళ్ళి స్వామీజీకి రెండు మూడు స్టేషన్లలో దొరకపోవడం వల్ల కొంత అసౌకర్యం కలిగింది. సో అది గమనించి అతను ఎక్కడైతే పండ్లు దొరుకుతాయో అక్కడికి వెళ్ళి తీసుకొచ్చి వేగంగా తీసుకొచ్చి ఇచ్చారు. స్వామీజీ, మా జపాన్ గురించి మీరు పాజిటివ్గా చెప్పాలనే ఆ విషయమే నాకు మీరు ఇచ్చే ప్రతిఫలం అని అంటారు. చాలామంది దేశభక్తి అనగానే పెద్ద పెద్ద ప్రణాళికలు వేసుకుంటుంటారు, ఆచరణకు వచ్చేసరికి ఏమీ ఉండదు. అలా కాకుండా చిన్న చిన్న పనుల్లో కూడా మన దేశభక్తిని చాటుకోవచ్చు. ఇందాక మనం చెప్పుకున్నట్టుగా swami ramatirtha విషయంలో ఆ కో ప్యాసింజర్ చేసిన ఆ విషయాన్ని చూసాం. అలా ఇప్పుడు ఉదాహరణకి చిన్న చిన్న పనులు అన్నప్పుడు Ramakrishna Math లాంటి ఆర్గనైజేషన్స్ ఉన్నాయి, అనేక సేవా కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి అక్కడ. ఉదాహరణకి నారాయణ సేవ, పేదవారికి ఆహారం వండి పెట్టడం, అలాగే పేదవాళ్ళకి వైద్య సేవలు జరుగుతున్నాయి. సో ఇట్లాంటి కార్యక్రమాల్లో మనం విరివిగా పాల్గొనవచ్చు. ఒక వాలంటీర్గా మారి ఇలాంటి కార్యక్రమాల్లో మనం చురుగ్గా పాల్గొనవచ్చు. చిన్న చిన్నవి మన బస్తీలో ఉండే మన బస్తీలో ఉండే పేద పిల్లలకి ఫ్రీగా ట్యూషన్స్ చెప్పొచ్చు. మనం ఏ సబ్జెక్ట్లో అయితే ఎక్స్పర్ట్ ఉన్నామో ఆ సబ్జెక్ట్ని ఆ పిల్లాడికి అర్థమయ్యేలాగా చెప్పొచ్చు. ఇలాంటి చిన్న చిన్న విషయాల్లో కూడా మనం మన దేశభక్తిని చాటుకోవచ్చు. అందుకోసమే స్వామి వివేకానంద కలలుగన్న మన దేశాన్ని నిర్మించాలి అంటే చిన్న చిన్న పనుల ద్వారా మన దేశభక్తిని చాటుకోవాలి. అంతే తప్ప కేవలం నినాదాలకే పరిమితమైపోయిన లిప్ పేట్రియాటిజంకి మనం పరిమితం కావద్దు.
ఇలాంటి మరెన్నో కథలు కథనాల ద్వారా వ్యక్తిత్వానికి మెరుగులు దిద్దుతున్న Sri Ramakrishna Prabha మాసపత్రికను చదవండి, చదివించండి. వివరాలకు Sri Ramakrishna Prabha, Ramakrishna Math, దోమలగూడ, Hyderabad ఐదు లక్షల ఇరవై తొమ్మిది. ఫోన్ ఎనిమిది ఎనిమిది సున్నా ఒకటి ఎనిమిది నాలుగు తొమ్మిది నాలుగు తొమ్మిది నాలుగు.